Hi hello friends, welcome to my live Ismart Indraja three six nine. ఎందుకే ఓకే, ఇది కూడా బాగలేదు.
సర్లే.
Hi hello friends, welcome to my live. Hi hello అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు. హాయ్ హలో అండి, లైవ్లో త్రీ నెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ ముందుగా వీడియోని లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్లో ట్వంటీ త్రీ నెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ ముందుగా వీడియోని లైక్ చేయండి.
హాయ్ అండి, హాయ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు, లైవ్లో టెన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్గా ఉండబాకండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళు ముందుగా వీడియోని లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి please. Hi hello friends, welcome to my live. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. Hi hello friends, welcome to my live. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు. హాయ్ అండి, హాయ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు. లైవ్లో ఫోర్ నెంబర్స్ ఉన్నారు. హాయ్ అండి, హాయ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు. Thank you అండి, వీడియోని లైక్ చేసినందుకు thank you. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్. లైవ్లో టూ నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ ముందుగా వీడియోని లైక్ చేయండి.
హాయ్ హలో అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు. హాయ్ అండి, హాయ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. వీడియోని లైక్ చేయండి. కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హలో అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు. హాయ్ హలో అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ ఐడిగా ఉండబాకండి. కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Hi hello friends, welcome to my live. Hi అండి, హాయ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు.
Hi hello friends, welcome to my live. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, వీడియోని లైక్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి, Ismart Indraja three six nine. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, వీడియోని చూస్తూ లైవ్లో ఉన్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు ప్లీజ్. హాయ్ అండి, హాయ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు.
Hi hello friends, welcome to my live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్లో ఉన్నారు కానీ కామెంట్ చేయట్లేదు, వీడియోని లైక్ చేయట్లేదు. హాయ్ అండి, హాయ్. హాయ్ అండి, హాయ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ హాయ్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు.
హాయ్ హలో అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా వీడియోని లైక్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు.
చెప్పు.